ధ్యానంతో స్థిరచిత్తం. మనం తరచుగా యోగా, ధ్యానం అనే మాటలు వింటుంటాం. యోగా నేర్చుకున్నారా, ధ్యానం చేస్తారా అని కొందరు అడుగుతుంటారు. నిజానికి ఇందులో ధ్యానం అనేది ఒక ప్రత్యేక కార్యక్రమమో అలాగే హాబీనో కాదు. అది ఒక రకమైన జీవిత వైఖరి. ఒకచోట ఒంటరిగా కళ్ళు మూసుకొని కూర్చుని ఉంటేనే అది ధ్యానం చేస్తున్నట్లు కాదు. ధ్యానం అనేది మనం ప్రత్యేకంగా చేసే పని కాదు. జీవితం పట్ల మనకు స్పష్టమైన వైఖరి ఉంటే మనలో ధ్యానం దానంతటదే కలుగుతుంది. మన పట్ల మనం స్పష్టమైన అవగాహన కలిగి మన అంతరాత్మతో సన్నిహితంగా ఉండగలిగితే, మన ఆలోచనలను, భావాలను గుర్తించుకుని ప్రశాంతంగా ఉండగలిగితే అదే ధ్యానం అవుతుంది. అంటే ధ్యానం కోసం ప్రత్యేక సమయం కేటాయించుకోవద్దని కాదు. ప్రశాంతంగా ఒకచోట కూర్చున్నప్పుడు మనసులోకి ఏ ఆలోచనలు రానివ్వకుండా, మీ గురించి కూడా మీరు ఆలోచించుకోకుండా మౌనంగా ఉండండి. మీ చుట్టూ వాతావరణాన్ని మనసులోకి దూరనివ్వకండి. మీలో మీరు రిలాక్స్ అయి ఆనందంగా ఉండండి. మీ శ్వాసక్రియను గమనించుకోండి. ఎన్నిసార్లు ఊపిరి పీలుస్తున్నారో లెక్క పెట్టుకోండి. అలా పది నిమిషాలు చేయండి. తదేక దృష్టి అలవడుతుంది. దీన్నే ఒక అలవాటుగా మార్చుకుంటే మీరెక్కడున్నా అక్కడే ధ్యానం చేసినట్లే. ధ్యానం అంటే లేని దానికోసం దేనికోసమో చేసే ఆలోచన కాదు. మనలో ఉన్నదేదో తెలుసుకోవడానికి చేసే విశ్లేషణ. ధ్యానం అంటే సృష్టిలో దేనినో వెతకడం కాదు, విశ్వ సృష్టిలో మనల్ని మనం లీనం చేసుకోవడం, విశ్వ సృష్టిని మనలోకి మనం ఆవాహించుకోవడం.
మన ఆలోచనల్లో స్వేచ్ఛ లేనంతకాలం మనకు మనం గిరిగీసుకుని బతుకుతున్నట్లే అర్థం. సమాజపు చట్రాల్లో, సంస్కృతి సిద్ధాంతాల్లో ఏ రకంగా ఆలోచించమని మనకు మొదటి నుంచి నూరిపోసారో ఆ రకంగానే మనం ఆలోచిస్తున్నాం. ఒక్కసారి దాన్ని వదిలి తదేకంగా ధ్యాన దృష్టి అలవరుచుకుంటే మన ఆలోచనల్లో కొంత స్వేచ్ఛ ఏర్పడుతుంది. దాని ద్వారా కొత్త మానసిక శక్తి వస్తుంది. స్థిరచిత్తం అలవడుతుంది. దాన్ని మనకు సానుకూలంగా, ప్రయోజనాత్మకంగా ఉపయోగించుకుంటే ఆశించిన లక్ష్యాలన్నీ సాధించగలుగుతాం. ధ్యానాన్ని ఒక జీవిత వైఖరిగా మార్చుకోండి. స్థిరచిత్తం రూపొందించుకోండి. అది మీ చేతుల్లోనే ఉంది.